హలో అండి, ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి వెజిటేబుల్ పులావ్. బయట పెళ్ళిళ్ళలో భోజనాలు తిన్నప్పుడు అనిపించేంత టేస్ట్గా ఉంటుంది. మీలో ఎంతమంది ఈ వెజిటేబుల్ పులావ్ ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం. నేను చెప్పేలా మీరు ట్రై చేస్తే ఖచ్చితంగా ఆ టేస్ట్ను ఎంజాయ్ చేస్తారు. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక బౌల్లోకి అర కేజీ రైస్ను తీసుకోవాలి. గ్రామ్స్లో అయితే ఐదు వందల గ్రామ్స్. ఇలా తీసుకున్న రైస్ను శుభ్రంగా కడిగి మరలా నీళ్లను వేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి గుప్పెడు కొత్తిమీర, ఆరు నుంచి ఎనిమిది పచ్చిమిరపకాయలు ముక్కలుగా చేసి వేసుకోవాలి. రెండు ఇంచుల అల్లం, పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెమ్మలు, ముక్కలుగా చేసిన ఒక టమోటాను వేసుకొని మెత్తగా పేస్ట్లా ఇలా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో గ్లాసుడు నీళ్లు వేసుకొని కొంచెంగా మరుగుతున్నప్పుడు అరకప్పు మిల్లిమేకర్లను వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి ఆ నీటిని వంపేసి చల్లటి నీళ్లను లేదా ఐస్ క్యూబ్స్ను వేసుకొని మిల్లిమేకర్లను పిండుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా కడిగి తీసుకోవటం వల్ల ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. ఇప్పుడు పులావ్ చేసుకోవటం కోసం వెడల్పాటి గిన్నెను కానీ కుక్కర్ను కానీ తీసుకోండి, కలుపుకోవటానికి వీలుగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి నాలుగు నుంచి ఐదు స్పూన్ల నూనెను వేసుకోండి. నూనె ప్లేస్లో మీరు కొద్దిగా నెయ్యిని కూడా వేసుకోవచ్చు. ఇందులో బిర్యానీ హోల్ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. ఒకసారి అంతటినీ బాగా కలుపుకొని ఆరు నుంచి ఎనిమిది జీడిపప్పు పలుకులను వేసి కొంచెం వేయించుకోవాలి. చూడండి, ఇలా ఒక నిమిషం పాటు వేయించుకున్నాక ఒక స్పూను జీలకర్రను వేసి ఒక నిమిషం పాటు కలుపుకొని ముక్కలుగా చేసిన ముప్పావు కప్పు ఉల్లిపాయ ముక్కలను కొద్దిగా కరివేపాకును వేసుకొని కలుపుకుంటూ రెండు నుంచి మూడు నిమిషాల పాటు దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక అరకప్పు క్యారెట్ ముక్కలు, ముప్పావు కప్పు బీన్స్ ముక్కలు, ఒక కప్పు బంగాళాదుంప ముక్కలను వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకొని ముక్కలు తొందరగా మగ్గటం కోసం అర స్పూన్ సాల్ట్ను వేసి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మరోపక్క స్టవ్ ఆన్ చేసి మనం తీసుకున్న రైస్కి ఒకటిన్నర కప్పు నీళ్ళను వేసుకోవాలి. అదే కుక్కర్లో మూత పెట్టి విజిల్స్ వచ్చేలా చేసుకున్నట్టయితే ఒకటి ముప్పావు తీసుకోవాలి. ఇలా తీసుకున్న నీళ్ళల్లో ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, బిర్యానీ హోల్ ఇంగ్రీడియంట్స్, రెండు స్పూన్ల కొత్తిమీరను వేసుకోవాలి. ఈలోగా మన వెజిటేబుల్స్ అన్నీ కూడా మగ్గిపోయాయి చూడండి.
వీటన్నిటినీ కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే ముందుగా కడిగి పక్కన పెట్టిన మిల్మేకర్లు, ఫ్రోజన్ బఠానీ తీసుకోవాలి. ఇలా తీసుకున్న వీటన్నిటిని అంతా బాగా కలిసేలా రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు కలుపుకున్నాక మరో నిమిషం పాటు అడుగు అంటుకోకుండా కలిపి మనం మిక్సీ చేసి ఉంచిన మసాలా ముద్దను వేసుకొని అంతా బాగా కలిసేలాగా రెండు నిమిషాల పాటు కలుపుకొని పచ్చివాసన పోయేలాగా మరో రెండు నిమిషాల పాటు కలిపి మూత పెట్టి మూడు నుంచి నాలుగు నిమిషాల తరువాత మూత తీసి అంతటిని కింద నుంచి కూడా బాగా కలుపుకొని మనం నానబెట్టి ఉంచిన రైసును మాత్రమే నీళ్లు లేకుండా వేసుకొని ఇప్పుడు అన్నీ బాగా కలిసేలా కింద నుంచి కలిపి ఈలోగా మనం పక్కన పెట్టిన నీళ్లను ఇందులో వేసుకొని అంతటినీ బాగా కలిపి సాల్ట్ సరిపోకపోతే చూసి అడ్జస్ట్ చేసుకొని ఆవిరి బయటికి పోకుండా ఏదైనా మూతను కానీ బరువును కానీ పెట్టుకొని పది నుంచి పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకు రైస్ పొడి పొడిలాడుతూ కరెక్ట్గా ఉడుకుతుంది. నేను మీకు తీసి చూపిస్తాను. రైస్ చూడండి పొడి పొడిగా ఎంత బాగా ఉడికిపోయిందో. ఇలా కానీ చేసుకున్నట్టయితే ఇంట్లో ఉండే వాళ్ళందరం కూడా సంతోషంగా తినొచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.